అందరికీ నమస్తే. నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో మెంతికూర అండి ఇది. ఈ మెంతికూర పెద్ద పొడవుగా ఉంటుంది కదా, ఆ మెంతికూర ఆ కట్ట తీసుకున్నాను అనమాట. ఒకటే తీసుకున్నాను. ఇది బాగా కాడలు ఏం లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకొని ఒలిచేసుకొని బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని బాగా కట్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి వాటర్లో వేసేసి గట్టిగా పిండేసుకొని తీసుకున్నామంటే చేదు ఏమి రాదు. చేదు లేకుండా ఉండడానికి ఆ విధంగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా అండ్ మెంతికూర, మనం పాలకూర చేసుకుంటాం కదా, పాలకూర టమాటా కర్రీ ఎలా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది కదా. సో అలాగే అదే ప్రాసెస్లో ఈ కూర చేస్తాము. సూపర్ ఉంటుందండి టేస్ట్, మంచి ఫ్లేవర్తో తింటుంటే రైస్లోకి కానీ చపాతీలో కానీ అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దాని ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. టమాటాస్ 3 తీసుకున్నాను, మీడియం సైజ్ టమాటాస్. అండ్ పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ఇప్పుడు పచ్చిశనగపప్పు, ఆ క్లిప్ మిస్ అయింది, పచ్చిశనగపప్పు వేసుకొని పచ్చిశనగపప్పు కూడా బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని తీసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకున్న తర్వాత టమాటాస్ కూడా వేసుకొని టమాటాస్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి బాగా మగ్గుతున్నప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూర వేసుకోవాలి. మెంతికూర వేసుకొని మెంతికూర ఈ ఆయిల్లోనే ఉడికిపోవాలి. ఇందులోకి ఎలాంటి వాటర్ కానీ వేయట్లేదు. వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. వాటర్ లేకుండా ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా వేయించేసుకున్నామంటే వేగిపోతుంది. మూత పెట్టుకొని వేయించుకున్నామంటే ఇంకా బాగా మగ్గిపోయి కరెక్ట్ కుక్ అవుతుంది అనమాట. ధనియా పౌడర్ 1 స్పూను అండ్ కారానికి సరిపడా కారం వేసుకొని లైట్గా వేసానండి నేను కారం, మరీ స్పైసీ ఉంటే బాగుండదని చెప్పేసి. సో వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసామంటే కరెక్ట్ కుక్ అయిపోతుంది. మూత తీసుకొని చూస్తే చూసారా ఎలా ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ టేస్టీ మెంతి కూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. మనం ఎంత ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ అవుతుంది. నేను మరీ ఒక్కటే తీసుకున్నాను కాబట్టి ఇంత వచ్చిందనమాట. సో అది విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. Thanks for watching.